కానీ ఇంకొకటి తాత, నువ్వు సింగర్‌తో పాటు ఊపుతావట గదా!
ఒరే నీకేమో చెప్పిర్రు
ఆ! అయ్యో! తెలవదా? ఆవా. ఆ!
మొన్న ఆ Bindhu Madhav, Abhijeet, Navadeep నీ లెక్క గింత అడిగినా తాత, నువ్వు వెళ్ళాక మన ఇద్దరం పంచాయతీ పెట్టుకున్నాం.
ఆ! అవునవును.
పెట్టుకున్నావా పెట్టుకోలేదా?
పెట్టుకున్నాము.
నీకు సరిపోనుగా నేను సమాధానం చెప్పినా.
చెప్పినవు.
ఇప్పుడు తాత నువ్వు ఇంకా నీకేమన్నా అది ఇది కూలుకుడు ఏమన్నా ఉందా అంటే నేను అది కూడా కూలుకు తాత.
ఆ! అయ్యో!
కానీ వాళ్ళు నీ లెక్క అడగలే.
<clears throat>
ఆ జడ్జిమెంట్, ఆ జడ్జిగా నువ్వు కూర్చున్నా సరిపోవు పిల్లగా నిజంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా నువ్వు ఇప్పదీసి బాగా
అడగాలి గదా! అదే గదా! మనము వచ్చిన కంటెస్ట్.
ఏ లేదు పర్వాలేదు, నువ్వు బిగ్ బాస్ వదులుతట్టులేవుగా అన్నది.
<clears throat> హ్మ్. ఓకే. మళ్ళీ తీగ ఎప్పుడు తెంచుతావు నువ్వు? తీగలు ఎప్పుడైనా తెగినాయా నీ?
ఓ అమ్మా, ఎట్ట చెప్పాలి ఈ బచ్చగానికి.
<laughs>
అరే కరువు కాలం వెళ్ళబోసినోని, కరువు కాలం చూసినోని
ఆ! అడవిలో నాట్యం చేసేటిదా? నువ్వు ఎక్కడ నాట్యం చేసేది? నీ తీగలు ఎక్కడ తెగినాయి?
అంటే ఎప్పుడో మనసుకు ఆనందం కలిగినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు ఆ చల్లనైన పిల్లగాలు నడుమ ఆహా బామ్మ నిజంగా
ఆహా! ఓకే. ఆ! ఈ గెటపేనా? ఈ గెటప్‌లోనేనా?
ఏ గోసి అన్ని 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 తీర్లో ఉన్నా.
ఆ! ఈ ఓకే.
ఓసారి ఇట్లా, ఓసారి ఇంకో తిరిగా, ఓసారి గొట్టం కూడా వేసుకునేది.
<laughs> అచ్చచ్చ! ఓకే. అంటే చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టమా మళ్ళీ?
మా చూడు అంటే మరి నువ్వు అంటే తాతలో ఒకటి మరి అది ఇంతవరకు ఇంకా బయటికి పోతలేదు.
హ్మ్. <chuckles> అమ్మ! ఎంత దమ్మొచ్చింది నర్సయ్య తాతకి డాన్స్ అనంగానే. ఈ కళ ఉందని. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక పాట పోయింది, ప్రపంచం చుట్టూ పాట తిరుగుతుంది, కానీ నా ఆట పోతలేదు ఇంకా.
అచ్చా! అవునవును. హ్మ్. ఎందుకంటే 'బిగ్ బాస్' అది అగ్ని పరీక్షలో జంప్ చేసే విధానం ఉంది చూడు. అది ట్రైనింగ్ తీసుకున్నట్టు లేదు. డాన్సర్స్ జంప్ చేస్తారు చూడు. అట్లా అనిపించింది. అందుకోసం అడుగుతున్నా నేను. <laughs> అది నా డౌట్ వచ్చి అడిగాను నేను.
అట్టనా అమ్మా,
ఆ! నువ్వేమైనా గోడలు అవి పాకవు కదా!
ఏ ఇంకేమన్నా గోడలు దుక్కుతుంటివా అంటుంటివి.
ఆ! మళ్ళీ అందుకోసమే అట్లా కాదు. ఒక డాన్సర్ ఎట్లా పట్టుకుంటాడో నువ్వు అట్లే పట్టుకున్నావు. ఇప్పుడు మనం ఢీ షో అవి చూస్తుంటాం కదా! ఎట్లా పట్టుకున్నావు అట్లే పట్టుకొని ఊగులాడుతున్నావు. ఆ!
బా
అట్లా. అట్లా గ్రహించిన నీ దాంట్లో కూడా ఒక డాన్స్ కళ ఉంది, నాట్యం ఉందని.
బా
హ్మ్. ఈ కట్టె కూడా తిప్పుతుంటావు కదా! అప్పుడప్పుడు డింగ్ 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 అని. ఆ! అవును. 10థ్‌లోనే పెళ్లయింది కదా! నువ్వు అదృష్టవంతుడివి.
ఎందుకు తాత?
మాకు ఇప్పటిదాకా పెళ్లి చేత్తలేరు. <laughs>
ఓ అమ్మా కాదు, ఇప్పుడు ఆన్లైన్లలో బొచ్చడు పిల్లలు
ఆ! ఏం లాభం అనుభవించలేం కదా! ఉట్టిగానే ఫోన్‌లోనే ఉంటారు. మన దగ్గరికి ఎందుకొత్తరు?
ఏ నీ పెళ్ళిళ్ళే చేసుకుంటుర్రు, చేసుకోగా మళ్ళీ కథ కూడా జరుగుతుందట, విడాకులు కూడా జరుగుతున్నాయట.
ఆ! ఆ! మళ్ళీ అట్లాంటి పెళ్ళిళ్ళెందుకు? మంచిగా కలిసిమెలిసి ఉండాలి సల్లగాలికి.
కాదు, నువ్వు ఎంత ఎర్రగా బుర్రగా దూరంగా ఉన్నావు, నీకు ఏ పిల్ల
ఆహా! ఇంకా ఇప్పుడే గదా! ఎందుకులే అంటుండ్రు ఇంట్లో అట్లా అని. ఆ!
అది ఎంత కట్టుకొచ్చినావు, ముద్దుగున్నావు.
ఆ! అవునా? నీకు ముద్దొచ్చినట్టు అమ్మాయిలకు ముద్దొత్తలేను గదా! <laughs>
అమ్మని సాయిరంగా. అయితే నువ్వు పని చేయాలి.
ఆ! చెప్పు.
రసరాగ రంజిత బో రమణి మృదు మధుర భావ తరంగిణి, ఓహే రారావే నా కవిత నవనీత మృదిత, నీ అదరముపై చిరునవ్వులు చిలికి నా కనులలో వలపు కలిమిని నిలిపి ఆ నా కవితా హృదయాన ఊహల ఊర్వశివై కవన కథానాన మధుర డోలికల మై మరిపించే శృంగార మంజీర రసలీల హేళ ఆ మెలికలు అట్లా.
ఆ! అప్పుడు గాని నా పీక కొయ్యరు. <laughs> ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అమ్మో పిల్లగాడు అన్ని నుండే
<chuckles> ఏ దేంట్లో లేనమ్మా నేను, నాకు తెలవదు.
ఓహో వెన్నెల జాబిలివై వేకువ సంధ్యవై జగత్తునంత ఉషస్సు నింపే తమస్సు ననచగా రావే రసరాగ రంజితవు రమణి అని నువ్వు ఇట్లా యాటసపల ఇట్లా మెసేజ్ పంపరాదు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. అంత పెద్ద మెసేజ్ చదివే అంత ఓపికుందా?
ఏ నువ్వు ఈ కవిత పెట్టు, ఏ పిల్ల నీకు పడుతుంది.
ఓకే.
కానీ నేను మొన్న తప్పు చేసి బిందు మాధవికి ఈ కవిత పెట్టవలసి లేదు.
ఆ! ఇప్పుడు అన్ని నా ముందట చెప్తున్నావు. చెప్పాల్సిన చోట చెప్పలే. ఏం లాభం తాత? అందుకోసమే చుట్ట తాగి పో.
కానీ నేను నిజమైన క్యారెక్టర్ ఎట్లుందో గట్టినే ఉండాలనుకున్నా. కానీ ఈ రాయలనుకున్న వేషాలు అన్న వెయ్యాలి, వేస్తేనే బాగుంటుంది అనేది నాకు తెలియదు తాత.
హుహు. మా బాపమ్మ ఏం చేస్తుంది మళ్ళీ? బాపమ్మ ఏమన్నది టీవీలో చూడంగానే?
ముసలోడా నువ్వు ఎట్టున్నావో గట్టినే ఉండు, నువ్వు ఏ తరీకగా నువ్వు ఇప్పుడు జనాలలో ఉన్నావో నీ మాట ఏందో నీ పాట ఏందో అండ పోయినాక కూడా గట్టినే ఉండు.
ఆ! హ్మ్.
ఇక నువ్వు లేని లేని అన్ని పిచ్చి పిచ్చి చేసా చేసి అంటే అన్నది.
చీపురు మడత పెడతా అన్నదా? <laughs> ఓకే.
ఇక
ఆ భయానికి బయటపడలే తాత పాపం. బాపమ్మ ఇంకోసారి ఆడిషన్‌కి పోయినప్పుడు మొత్తం ఫ్రీగా వదిలేయి. విశ్వరూపం చూపెట్టు అని చెప్పేయి గంతే. ఆ! అప్పుడినే మంచిగుంటాడు. బిందు మాధవితోని మాట్లాడితే ఏమనుకుంటావు నా ఇంట్లో ఆమె, శ్రీముఖితోని మాట్లాడితే ఏమనుకున్నావు మా ఇంటి ఆమె అని నువ్వు భయపడ్డావు కదా తాత పాపం. హ్మ్. ఆ భయంతోని పోయి బయటికొచ్చినావు. ఏం కాదులే, ఊగులాడైతే వచ్చినావు. అది బాగా నచ్చింది. ఎవ్వరు ఊగంది. <laughs> నువ్వు మాత్రం ఊగినావు చూడు, భలే నచ్చింది.
అంతేనా?
<laughs> ఓకే. అంటే తాత మన మీడియా ఫీల్డ్‌లో వచ్చినప్పుడు కష్టాలనేటిది అందరికుంటాయి. అంటే కొన్ని కొన్ని మనకు అప్ అండ్ డౌన్స్, ప్రతిసారి ఆఫర్ ఉండాలి. మనకు ప్రతిసారి నెల జీతం పడాలని కూడా ఉండదు. అలాంటి టైంలో మీకు ఎలా సపోర్ట్ ఉంటుంది ఫ్యామిలీ నుంచి?
అంటే ఇప్పుడు జీతం అంటున్నావు.
ఆ! ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు మనకు అప్ అండ్ డౌన్ అయితది.
ఇప్పుడు నాది చిన్నప్పటి సంది ఎట్లుంటుంది అంటే నా తత్వం, ఇప్పుడు ఉన్నప్పుడు భోగాటం లేదు, లేనప్పుడు అమ్మా అని కన్నీళ్ళు తీసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కన్నీళ్ళు అంటే
బాధపడేది లేదు.
అట్లా. అంటే ఇప్పుడు ఇవాళ ఇంతంత ఉందంటే అరే మరి రేపేది పరిస్థితి, రేపటికి ఉందా లేదా, రేపటికి లేకపోతే ఈ ఇంతంత అంటే ఈ కొద్దిగా అంత రేపు వండుకుందాం అనే
హ్మ్. హ్మ్. కాన్సెప్ట్ మీద ఉంటారనమాట.
అట్లా అట్లా పోతుంది నా కథ.
ఓకే.
చదువుకుంటా పోతా.
హ్మ్. కానీ అప్పటినుంచెల్లి కట్టె జూసినావు, ఉంగరాలు మంత్రగాళ్ళు పెట్టినట్టు ఉంగరాలు బాగానే పెట్టినావు. ఆ! మంత్రగాళ్ళు కూడా ఈ మధ్యలో పెడతలేరు పట్టుకుంటుర్రని. ఆ!
ఈ ఉంగరాలు దిశ కూడా తాత, నీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
ఆ! ఆ! అంటే నా దిష్టి కండ్లు అంటున్నావా ఏంది?
బయటికి పోయి
ఇండైరెక్ట్‌గా ఇగ.
ఏహే గట్ట కాదేశా ఊగా అయిన దానికి కాని దానికి బచ్చిగాడు అబ్బా అబ్బా అబ్బా
ఏ ఊరుకో తాత నువ్వు అబ్బో! అని మాటలు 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 వదులుతున్నావు నాయనో. బిగ్ బాస్‌లో కూర్చుంటా అనుకుంటున్నావా ఏంది నువ్వు ఇప్పుడు?
ఏహే ఊకో
ఆ! మెల్లగా దిష్టి తాకి నీలాంటోడు అంటున్నావు. అంటే నా దిష్టి కండ్లా?
అంటే
మాకు కూడా ఉన్నాయి చూడు ఉంగరాలు.
నీలాంటి వాళ్ళు కాదు కానీ ఇక గిట్నే నేను
అదేంది?
కూత పెడతా కదా తాత.
ఎందుకు అవును, ఊకే కూత ఎందుకు పెడతాడు?
అడాయి
రకంగా పెడతావు ఆ కూత, ఎందుకు ఆ కూత నీకు?
నువ్వు పెట్టు ఒకసారి.
నాకు
అయితే ఈ కూత ఎంతో మంది ఎట్లా అంటావు తాత, ఎట్లా అంటావు తాత, మరోసారి అను, మరోసారి అను.
ఇప్పుడు నేను కూడా అడుగుతా మళ్ళీ సార్ అను, ఎట్లా పెడతావు కూత? కూత పెట్టేయాలి కానీ నువ్వు కూత వేయడం ఏంది?
ఆ కూత ఎవరికి రాని కూత.
ఆహా, ఎప్పటిదాకా ఎవరు పెట్టని కూత నువ్వు పెడతావు
అంటే కొంతమందికి వస్తుంది. ఎప్పుడు అంటే అంటావు నూటిలో ఒక్కరికి.
అది నువ్వే. ఓకే, కూత అనేది ఎందుకు వేస్తావు? రారా అంటున్నావా ఏంటిది? ఇషారా ఏంటిది నీ ఆ కూతది? అది చెప్పు.
ఇది అసలు ముచ్చట బండారం తీసుకుపోతుంది చెప్తానా?
అదే అదే. ఓకే, మంచి ఆ కూత. ఓకే, మెడలు అవన్నీ వేసుకున్నావు, బాగుంది. ఓకే, చెవులకు కమ్మలేసావు చూడు, కనిపిస్తలే, కొంచెం పెద్దగా వేయకపోయావా?
ఎందుకు ఆడవాళ్ళు వేసుకున్నట్టు? నాకెందుకు ముసలోనికి సోకులా?
ఇంత సోకు పడ్డోడికి కమ్మలే ఒక లేకుంటే
సోకా ఇది? ఓ పిల్లగా కెమెరామెన్ ఎట్లా ఉండే పిల్లగా మీ తాత మీ ముత్తాత?
నీ సోకు చూడు, నువ్వు ఎట్లా చేసినావు అంటే నువ్వు తెలివిగలోడివి, నర్సయ్య తాత అంటే తెలివిగలోడివి. ఇక నా చెస్ట్ ఉంది చూడు, నా ఛాతి ఉంది చూడు అని ఇవి వేసుకున్నావు చూడాలని. అబ్బా అబ్బా, ఇక నా కండరాలు చూడని ఇక్కడ ఇది పెట్టుకున్నావు, ఏమంటావు దాన్ని, కడాలు పెట్టుకున్నావు.
మా తాత దూర బస్తా బస్తాలు ముందుకు చుట్టుకునేదట అప్పుడే కొన్ని బట్టలు.
అదే
ఇప్పుడు అన్ని వేషాలు వేస్తుర్రు.
అది మీ తాత వాళ్ళ నర్సయ్య తాత తెలివి ఏంటంటే ఇక నా బాడీ ఉంది చూడండి అని ఇది వేసుకున్నావు.
అయితే ఇప్పుడు ఆడళ్ళు మంచిగా గుర్తు చేసు. ఇప్పుడు ఆడళ్ళు ఇగో ఈడ ఇందాక ఇగో చినిగిపోయినాయి కొంతమంది, ఇగో ఇటు చింపుకొని వస్తుర్రు. అరే ఎలకలకు వచ్చి లేకపోతే ఏంది కదా అంటే ఆ స్టైల్ ఉంటుర్రు. మరి అంటే చూపించుకుంటుంది కాదంతా.
అంటే అక్కడ బట్ట దొరకక వేసుకోలే వాళ్ళు పాపం, అంతే. ఇప్పుడు నీకు బట్ట బట్ట దొరకక మస్తు పిరం బట్టలు నీకు తెలుసా?
దొరకకనా? అమ్మో,
ఎంత కిటికీలాగా ఉంటే అంత తక్కువ వస్తాయి బట్టలు తెలుసా నీకు? ఎంత పిరం ఇప్పుడు అక్కడ వేయాలంటే ఎంత ముక్క కావాలి?
అగ్వదర బట్టలు ఎట్టుంటాయి? 100 రూపాయలకు అంగటను బొంగటను తెచ్చుకుంటారు.
మళ్ళీ గాలి ఆడదు.
పెద్ద పెద్ద షాపులల్లా కంపెనీ కంపెనీ బట్టలే అయ్యే. అమ్మో, నువ్వు
అక్కడ గాలి ఆడుతుంది.
గాలి ఆడుతా.
కిటికీల బట్టలు అయితే గాలి ఆడుతుంది. గది నీకెట్లా తెలియదు మళ్ళీ అక్కడ?
మరి ఇప్పుడు షాపుకున్న సినిగిపోని బట్టల కంటే ఈ కిటికీలు ఈ ఉంటాయిగా, ఆడికే మన ధర ఎక్కువనా?
ఇప్పుడు ఆడికే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.